మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి డిఎస్సి ఫైనల్ కీలో తప్పులైతే రావడం జరిగిందండి. మరి తప్పులు తడకగా డిఎస్సి ఫైనల్ కీ ఉండడం జరిగింది అంటూ పేపర్లో ఆర్టికల్ని ఒకసారి ఏ ఏ తప్పులు వచ్చాయి, ఏంటంటే మరి పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నారు, మొగ మిగతా అన్ని విషయాల్లో కూడా మనం కూలంకషంగా చూద్దామండి. మరి ఎస్జిటి, ఎస్ఏపిఈ, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టుల పేపర్లలో గుర్తించారు ఏ ఏ తప్పులు ఉన్నాయని అవన్నీ ఒకసారి చూసేద్దామండి. మరి వీడియోని చూస్తున్నారు కానీ మిత్రులు లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేస్తేనే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. మరి ప్రాథమిక కీలో కరెక్ట్గా ఇచ్చి ఫైనల్ కీలో మార్చారంటూ అభ్యర్థులు ఆరోపణలు అయితే ఎత్తుతున్నారండి. మరి ఆధారాలతో సహా బోర్డుకు దరఖాస్తు చేసినా పట్టించుకోలేదని ఆవేదన అయితే చెందుతున్నారు. మరి మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో తుదికీలో తప్పులున్నాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఎస్జిటి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ అంటే పీజీటీ, ఈ పేపర్లో ఈ తప్పులు జరుగుతున్నట్టు చెప్తున్నారు. అందుకు ఆధారాలను సైతం చూపుతున్నారు. వాస్తవానికి ఆయా పరీక్షలు పూర్తయిన తర్వాత డిఎస్సి పరీక్షల విభాగం ప్రాథమిక కీలను అయితే విడుదల చేసింది. వాటిపై ఏమైనా తప్పులుంటే సరైన ఆధారాలతో వెబ్సైట్లో సంప్రదించాలని విజ్ఞప్తి చేసింది. పరీక్షలు రాసిన అభ్యర్థులు తమ లాగిన్ ద్వారా అభ్యర్థులని పంపించారు. అయితే తాము తెలిసిన అభ్యర్థులపై ఏం చర్యలు తీసుకున్నారో తెలియడం లేదని, తీరా తిది తుది కీలో తాము పేర్కొన్న అంశాలపై కాకుండా సరిగా ఉన్న వాటిని మార్పులు చేసి మార్పులు చేసినట్లు కనిపిస్తుందని వాపోతున్నారు. డిఎస్సిలో అరమార్కు కూడా తమ జీవితాలను నిర్ణయిస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రిన్సిపల్ పోస్టుల పేపర్లోనూ రెండు తప్పులైతే రావడం జరిగిందండి. జూన్ ఇరవై తొమ్మిదిన ప్రిన్స్ ప్రిన్సిపాల్ పోస్టులు జూన్ ఇరవై తొమ్మిదిన ప్రిన్సిపల్ పోస్టులకు నిర్వహించినటువంటి డిఎస్సి పేపర్ టూ మెయిన్లోని ప్రశ్న ఐడి నెంబర్తో సైతం ఇచ్చారండి. పంచవర్ష ప్రణాళికల్లో సమగ్ర శిక్షా అభియాన్లో రాష్ట్రం కేంద్రం వాటా ఎంత అన్నదానికి నాలుగు ఆప్షన్లు ఇచ్చారు. దీనికి జవాబుగా ఫైనల్ కీలో ఆన్సర్ త్రీగా పేర్కొన్నారు. కానీ ఈ ఈ ప్రశ్న స్థాయిని ఎలిమెంట్ హై స్కూల్ పేర్కొనకపోవడంతో అభ్యర్థులు గందరగోళంలో పడ్డారు. పదో పంచవర్ష ప్రణాళిక రెండు వేల రెండు నుండి రెండు వేల ఏడు వరకు అమల్లో ఉంది. సర్వశిక్ష అభియాన్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైంది. ఇందులో అడిగిన ప్రశ్నే తప్పుగా వచ్చినట్లు ఈ యొక్క డిఎస్సి ఆస్పిరెంట్స్ అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఇదే ప్రిన్సిపల్ పోస్టుకు సంబంధించిన మరో ప్రశ్న ఈ ఐడి కూడా అసంపూర్ణంగాను సందిగ్ధంగాను ఉన్నట్లు చెప్తున్నా చెప్తున్నారు. ఇక్కడ అడిగిన ప్రశ్న ఏ గ్రేడుకు మార్కుల శాతం ఎంత అని అడిగారు. ఈ ప్రశ్న ఏ స్థాయిలో అంటే ప్రాథమిక, ఉన్నత, హై స్కూల్ ప్లస్ చెప్పలేదు. ఇచ్చిన జవాబుల్లో ఆప్షన్ త్రీ అంటే డెబ్బై ఒకటి నుంచి తొంభై మార్కులు అనేది సరైన సమాధానంగా కీలో పేర్కొన్నారు. వాస్తవానికి ఈ గ్రేడింగ్ ఎస్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ గ్రేడింగ్ ప్రకారం తప్పు. కాబట్టి ఈ ప్రశ్నను రద్దు చేయాలి లేదా ప్రశ్నలోని సందిగ్ధత కారణంగా మల్టిపుల్ ఆప్షన్స్ను ఆమోదించాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మరి ఇప్పుడు ఎస్జిటి పేపర్లో తప్పులు చూసేద్దామండి. మరి సెకండరీ గ్రేడ్ పోస్టుకు నిర్వహించిన పరీక్ష పేపర్ సైతం మరి నాలుగు తప్పులు ఉన్నట్లు అభ్యర్థులు అయితే చెప్తున్నారండి. జూన్ పదిహేడున జరిగిన పేపర్లో రెండు ప్రశ్నలకు జవాబులు తప్పుగా ఇచ్చారని, కీలో సైతం మార్పులు చేయలేదని అభ్యర్థులు చెప్తున్నారు. ఇందులో చంద్రకళలు ఈ ఐడి ఉందండి, ఇక్కడ ఐడి నెంబర్ కూడా ఉంది. మరి అదేవిధంగా దండయస్కాంతం ఆ ప్రశ్నలకు ప్రాథమిక కీలో సరిగా సమాధానం ఇచ్చి తుది కీలో తప్పు ఇచ్చారంటున్నారు. జూలై రెండున జరిగిన పరీక్షలో ప్రశ్న ఐడి నెంబర్ ఇదండి. అదేవిధంగా జూన్ పద్దెనిమిదిన జరిగిన పరీక్షలో ఓ ప్రశ్న యొక్క ఐడి దీంతో సైతం తప్పుగా ఇచ్చారని చెబుతున్నారండి. మరి ఈ ఫైనల్ కీలో తప్పులపై ఫిర్యాదు. మరి మెగా డిఎస్సి పరీక్షల ఫైనల్ కీ శుక్రవారం రాత్రి అయితే విడుదల చేశారు. దీనిపై అభ్యంతరాలు తీసుకునేది లేనిది లేదని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఇప్పటికే ప్రకటించారు. ఎటువంటి అభ్యంతరాలు తీసుకునేది లేదని ప్రకటించారు. ఫైనల్ కీలో వచ్చే వచ్చిన తప్పులపై విద్యా విద్యాభవన్ హెల్ప్ లైన్ నెంబర్లకు అభ్యర్థుల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ విషయాన్ని డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి సైతం ధృవీకరించారు. ఫైనల్ కీలో ఎలాంటి తప్పులు లేవని సాక్షికి తెలిపారు. వచ్చిన ఫిర్యాదుల అంశాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలియజెప్పారండి. అదేవిధంగా ఎస్ఏలో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఈ పేపర్లో పన్నెండు తప్పులు ఉన్నాయంటాను. ఈ మేరకు సంబంధించినటువంటి ప్రాథమిక కీలో దొరికిన తప్పులను సరిచేసినప్పటికీ ఫైనల్ కీలో కొన్నింటికి తప్పు జవాబులకు మార్కులు ఇచ్చినట్లు అభ్యర్థులు చెప్తున్నారు. ఇలాంటి వాటిని సరైన ఆధారాలతో అభ్యంతరాలు తెలిపినా మార్పులు చేయలేదంటున్నారు. ఈ క్రింది వాటిలో వాయు కాలుష్యాన్ని తగ్గించేది, ఇక్కడ ఐడి నెంబర్ కూడా ఉంది. ప్రశ్నకు ఇచ్చిన నాలుగు ఆప్షన్లలో ఒకటి సేంద్రియ ఎరువులు, మురుగునీటి ఉపయోగం, సౌండ్ సిస్టమ్, ఎకో సిస్టమ్, ఇవి ప్రజా రవాణా వ్యవస్థ ఉపయోగించుట అని ఇచ్చారు. వాస్తవానికి ఇందులో సరైన సమాధానం నాలుగోది అయినప్పటికీ ఒకటో ఆప్షన్ను కూడా మార్కు కేటాయించడంపై అభ్యర్థులు ఆందో అభ్యంతరం అయితే చెప్తున్నారు. పూర్తి సంకోచంతో నిరోధకతను అధిగమించే సామర్థ్యం ఈ ఐడి నెంబర్ ఉంది. ఆ ప్రశ్నకు ఇచ్చిన నాలుగు ఆప్షన్లలో రెండు మూడు సరైన సమాధానాలు అయితే కేవలం మూడో ఆప్షన్కి మాత్రమే మార్కు ఇచ్చారు. మరో ప్రశ్నకు పీఈటీ సిలబస్ నుంచి తెచ్చి పీఈ పేపర్లో ఈ ఐడి నెంబర్తో ఇచ్చారని ఈ ప్రశ్నకు మార్కు మార్కులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సర్క్యూట్ ట్రైనింగ్ నందు ప్రతి ఎక్సర్సైజ్కు మధ్య గల రికవరీ సమయం ఈ యొక్క ఐడి నెంబర్తో ఉన్న ప్రశ్నకు ఇచ్చిన ఆప్షన్లో మూడు కామ నాలుగు సరైనవే అయినప్పటికీ కేవలం మూడవ ఆప్షన్కు మాత్రమే సరైనదిగా పేర్కొన్నట్లు చెప్తున్నారు. వాస్తవానికి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పేపర్లో మొత్తం పన్నెండు తప్పులు తప్పులపై ఆధారాలతో సహా పంపిస్తే కేవలం నాలుగు ప్రశ్నలకు మాత్రమే సరిచేశారంటున్నారు. ఇవ్వండి తప్పుల తడకగా డిఎస్సి ఫైనల్కి అంటూ వచ్చిన వార్త మీద పూర్తి విశ్లేషణ అండి. మరి అదేవిధంగా స్పోర్ట్స్ కోటా గురించి కూడా ఇప్పుడు చూసేద్దామండి.
మరి డీఎస్సీ స్పోర్ట్స్ కోటా వీరికి ముగిసినటువంటి ధృవపత్రాల పరిశీలన అండి. మరి మెగా డిఎస్సికి క్రీడా క్రీడా కోటా కింద దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ధృ ధృవపత్రాల పరిశీలన విజయవాడలోని ఇందిరాగాంధీ నగరపాలక సంస్థ స్టేడియంలో ఈ యొక్క ధృవపత్రాల పరిశీలన అయితే ముగిసిందండి. ఈ ప్రక్రియను శని ఆదివారాల్లో సాగింది. నాలుగు వందల ఇరవై ఒక పోస్టులకు గాను వన్ ఇస్ట్ ఫైవ్ నిష్పత్తిలో పిలవడం అయితే జరిగింది. పన్నెండు వందల ఇరవై ఒక మంది అభ్యర్థులను పిలవగా పదకొండు వందల డెబ్బై రెండు మంది హాజరయ్యారని ఈ పరిశీలనాధికారి తెలిపారండి. మరో రెండు రోజుల్లో టెంటేటివ్ జాబితాను ఆన్లైన్లో పెడతారు. దాంట్లో ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఏడో ఏడు రోజుల్లోగా తెలియవచ్చని పేర్కొన్నారండి. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.